నమస్తే, the nine news కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి, బలోపేతానికి నాయకులు, కార్యకర్తలు సైనికుల్లా పనిచేయాలని పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర పిలుపునిచ్చారు. పార్వతీపురం నియోజకవర్గం బలిజిపేట మండలం గలావిల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం రచ్చబండను ఎమ్మెల్యే విజయచంద్ర ప్రారంభించారు. ముందుగా ఆయన గ్రామంలో పర్యటించారు. అడుగడుగునా ప్రజలు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం గ్రామీణ అభివృద్ధిని పక్కన పెట్టిందని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి ప్రభుత్వ అభ్యర్థులను గెలిపించడానికి మీరంతా కృషి చేయాలని అన్నారు.
పెట్టాను. ఈ గ్రామంలో చాలా మంది యువత ఉన్నారు. కొన్ని గ్రామాల్లో బలిజిపేటలో రెండే రెండు గ్రామాలు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఒకటి పెదపెంకి, రెండోది ఇది లైబ్రరీలు పెట్టాలని లైబ్రరీ డిపార్ట్మెంట్ కూడా పెట్టున్నాను. ఇక్కడ యువతకి ఎడ్యుకేషన్ కోసం అని చెప్పి గ్రామ స్థాయి లైబ్రరీ ఒకటి ఉండాలని ఒక లైబ్రరీ కూడా ప్రపోజల్ పంపించాను. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే నేను ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలి, చదువుకోవడానికి ఇంట్లో అవ్వట్లేదు అనే వాళ్ళకి లైబ్రరీ కూడా త్వరలోనే ఇక్కడ శాంక్షన్ చేయించుకొని కట్టి మళ్ళీ గ్రామానికి అంకితం చేస్తానని కూడా మాటిస్తున్నాను. ఇంతకు ముందు నాయకులు చాలా మంది చూసుంటారు. నేను మీ ఇంటిలోని వ్యక్తినే, నేను ఎక్కడి నుంచి ఊడిపడి వచ్చాను కాదు. మీ ఇంటిలో ఎలాగైతే అబ్బాయి ఉంటాడో, మీ పక్క ఇంట్లో ఎలాగైతే ఉంటాడో, మీ వీధుల్లో ఉండే అబ్బాయిలు అంటే ఆలోచనే నా అనే ఈ పార్వతీపురం మన్యం జిల్లాని అభివృద్ధిలో తీసుకెళ్ళాలి. మనం ఇంకా వెనుకబాటుతనానికి దూరంగా ఉండాలి. ఎందుకు ఇంత వెనుకబాటుతనానికి ఇంకా ఇంత దగ్గరగా ఉన్నాము అన్న ఆలోచన వచ్చేటప్పుడు ఒకటి మనలో కూడా ఉన్న చాలా మందికి ప్రశ్నించే తత్వం లేకపోవడం, అన్యాయం జరుగుతున్నా కానీ అడగలేకపోవడం, నేను ఎదగాలనే కాంక్ష లేకపోవడం, ఇవన్నీ కూడా మన జిల్లాని, మన ప్రాంతాల్ని, మన గ్రామాల్ని కూడా ఇంకా వెనుకబాటుతనానికి ప్రత్యేక నిదర్శనం. నేను అభివృద్ధి ఎలాగైతే చూస్తానో తెలుసా, మా తాతగారు వ్యవసాయం చేసేవారు, మా నాన్నగారు చిన్న ఉద్యోగం చేశారు, తర్వాత నేను నాలుగంటే పెద్ద ఉద్యోగం చేశాను, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాను. అంటే ఇది అభివృద్ధి. అలాగే ప్రతి ఇంటిలో కూడా ఒక తరానికి ఒక తరానికి ఒక తరానికి వచ్చేసరికి అభివృద్ధి కనబడకపోతే ఆ అభివృద్ధి కాదంటాను. అందుకే ఇన్ని సంవత్సరాలు అయిపోయినా, స్వతంత్రం వచ్చి దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలు దాటి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు వచ్చినా కానీ ఇంకా మన గ్రామాలకి కాలువలు లేకపోవడం, రోడ్లు లేకపోవడం, అడిగే నాయకులు లేకపోవడం, అసెంబ్లీలో ప్రశ్నించే నాయకులు లేకపోవడం. మీరు గమనించండి, ప్రతి అసెంబ్లీలోని మీ వాయిస్ కింద నా వాయిస్ అంటే మీ గళాన్ని నేను ఎప్పుడు విప్పుతుండేవాడిని. అంటే నాకు ఇక్కడ అన్నిటికంటే ముఖ్యం మీరే ముఖ్యం, ప్రాంతం ముఖ్యం, నా మనుషులు ముఖ్యం అనే మాట్లాడాను. కొన్నిసార్లు స్వపక్షంలో కూడా విపక్షంగా మాట్లాడాను. మీరు ఖచ్చితంగా చేయాల్సిందే, మా గ్రామాలను అభివృద్ధి చేయాల్సిందే, మా జిల్లాలు కూడా కృష్ణా జిల్లాలాగా, గుంటూరు జిల్లాలాగా, ఈస్ట్ గోదావరి లాగా, వెస్ట్ గోదావరి లాగా అభివృద్ధి చెందాలి. మా రైతులు కూడా మంచిగా ఇన్కమ్ రావాలి, ఇక్కడ యువకులకు అవకాశాలు రావాలని. ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇంతకుముందు అడిగే వాళ్ళు లేరు. ఇప్పుడు ఖచ్చితంగా మీ బదులుగా నేను అడుగుతున్నాను, మీ బదులుగా ఈ అభివృద్ధిలో ముందు నడిపిస్తానని మాటిస్తున్నాను.